జేసీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సులు అనంతపురం బస్టాండ్కి సమీపంలో ఈరోజు తెల్లవారుజామున అవి మంటల్లో కాలిపోయాయి. ఒక బస్సు పూర్తిగా బూడిదైపోయింది, మరో 4 బస్సులు తగలబడిపోయాయి. అసలు బస్సులు ఉన్నట్లుండి <clears throat> ఎందుకు మంటల్లో తగలబడిపోయాయి, ఎందుకు ఆ విధంగా మంటల్లో కాలిపోయాయి అన్నది తీవ్ర చర్చనీయాంశం. అండ్ అవి తగలబడిపోతుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. తెల్లవారుజామున మంటలు అంటుకోగానే ఫైర్ సిబ్బందికి, పోలీసులకి సమాచారం అందించగల వాళ్ళు వచ్చి <clears throat> మరికొన్ని బస్సులకు అవి మరికొన్నింటికి ఎక్కువ మంటలు అంటుకోకుండా వాళ్ళు కంట్రోల్ చేయగలిగారు. రకరకాల కారణాలు చెబుతూ ఉన్నారు. ఒకరేమో షార్ట్ సర్క్యూట్ అంటారు, అంటే బస్సులో ఉన్న బోర్డులో షార్ట్ సర్క్యూట్ అంటారు. ఆ బస్సుల పైన హై టెన్షన్ విద్యుత్ వైర్లు పోతున్నాయట. మరి హై టెన్షన్ విద్యుత్ వైర్లు పోయే దాని కింద బస్సులు నిలుపుకునే ఎలా నిలుపుకుంటున్నారో తెలియదు. ఆ విద్యుత్ వైర్లు తెగి పడ్డాయని చెప్పి కొందరు, లేదు షార్ట్ సర్క్యూట్ అని మరికొందరు, లేదు కారణాలు తెలియాలని ఇంకొందరు. ఏమైందో కానీ ఆ మంటలు మరింతగా వ్యాపించకుండా త్వరగా కంట్రోల్ అయితే చేయగలిగారు. ఈ మధ్యకాలంలో జేసీ వాళ్ళ ట్రావెల్స్కి సంబంధించిన బస్సులు, కొన్ని బస్సుల మీద కేసులు నడుస్తూ ఉన్నాయి. ఒక పక్క స్టేట్లో, ఒక పక్క ఈడీ గాన కేసులు పెట్టారు. ఇప్పటికే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద బస్సుల ఎపిసోడ్కి సంబంధించి సుప్రీంకోర్టు నిషేధిత వాహనాలు వాడుతూ ఉన్నారు అని దాని మీద కేసులు నడుస్తూ ఉన్నాయి. ఆ కోపంతోనే మొన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏదో కేసులు పెట్టారు అనే ఉద్దేశంతో ఇంతకుముందు ప్రభుత్వంలో రవాణా శాఖ మంత్రిగా ఉన్న పేర్ని నాని గారి మీద ఎట్లా మాట్లాడారు అసలు మనం ఉచ్చరించగానే ఉచ్చరించలేము. పబ్లిక్ లైఫ్లో అటువంటి మాటలు అసలు డిఫైన్గానే చేయలేము, అంత దారుణంగా మాట్లాడారు. సరే, కారణం ఏంటో, ఇష్యూ ఏంటో, దీని వెనకాల రీజన్ ఏంటో తెలియదు కానీ దాదాపు వాళ్ళ 5 బస్సులు అయితే తగలబడిపోయాయి.